పొలగాళ్ళు రాకపోయిరి, చాలా రోజులు అవుతుంది. మొత్తం పెళ్ళైన నుంచి మర్చిపోయినరేమో, మమ్మల్ని మర్చిపోయారేమో. మాకు మా బిడ్డ మొత్తమే మర్చిపోయింది. అయ్యా అత్తగారు బొమ్మల పడ్డదేమో, ఇక మొత్తమే మర్చిపోయింది. వస్తలేరు కదా, ఇక ఫోన్ అన్న కొడతా. మరి ఇక నాకేం ఫోన్ చేయరాదా ఏం లేదా ఏమో. నా కొడుకు ఒకటి నొక్కమన్నాడు, ఏమో నొక్కనా నన్ను నొక్కుతా. ఇక ఏమన్నా కానీ ఇక పోతుందో మరి ఏం చేస్తుందో, ఇక నొక్కనా నన్ను నొక్కుతా. హలో, ఆ, ఏంది బిడ్డ ఒక్కసారి అన్న వస్తలేరు, మాకు ఆదికి వస్తలేము అమ్మ, మేము ఆదికి వస్తలేమా నీకు? ఆ, పోయి ఇన్ని రోజులు అవుతుంది, నువ్వు ఇంత యాదికి వస్తలేమా? ఒకనాడు వచ్చిపోయి బిడ్డ, అల్లుడు బి- నువ్వు ఇద్దరు కూడా ఒకనాడు వచ్చిపోయినరి. నేను ద- అన్న అన్నకు చెప్తా, నేను అన్నకు చెప్తా నేను, నువ్వు ఒకసారి వచ్చిపో. ఆ చెప్తా, మా కొడుకు చెప్తా, ఇలా బావ గిట్ల వస్తారు, బావ అక్క వస్తారు, ఒక్కోని పట్టుకురా పోరా ఊర్లోకి పోయి అని అంట. మరి తీసుకొస్తాడో ఏం చేస్తాడో. మరి రాండ్రి బిడ్డ, ఒకనాడు వచ్చి ఉండిపోండ్రి, ఒకనాడు చేసిపో, ఒకనాడు కనబడిపోరు, నా కళ్ళలో కనబడుతుండ్రు మీరు అస్సలు కన. రేపు వస్తారా? రేపు రండ్రి. ఆ, రేపు రండ్రి. మేము నేను నే- ఆ, ఏంది బిడ్డ, ఏదన్నా ఉన్నదో లేదో తినిపోవాలి కదా బిడ్డ, రావాలి కదా బిడ్డ, ఎన్ని రోజులు అవుతుంది, కొంచెం రోజులు అవుతుందా మీరు రాక? ఆ, ఏమనిపిస్తుంది, ఇక కొత్త పెళ్లి పిల్లలు అయితే రండ్రి, ఆ, అల్లుని తీసుకొని రా. ఆ, రండ్రి. ఆ. ఓ మమత, జర మా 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 పొలగాడు ఇక్కడ ఆడుతుండు, జర పంపి అమ్మ, జర పంపి, జర ఇక్కడ రమ్మాను, ఎర్రటెండలో ఆడుతుండు, జర రమ్మాను. ఆయనే మా ఆయన వచ్చి తిడతాడవా, ఎందుకు పోరాన్ని ఇట్లా తోలిచ్చినావు అది వచ్చినావు అని మా ఆయన వచ్చి తిడతాడు. ఈ పిల్లగాడు ఏమో చెప్తుంటాడు, ఏం చేయాలి, జర రమ్మను, జర రమ్మనమ్మ, జర రమ్మను, జర ఎంత ఎంతసేపు అని నేను దేవులాడ బట్టి అస్సలు వస్తలేడు, దొరుకుతలేడు, జర రమ్మను, ఏం చేయాలి? ఇక్కడ దొ- ఇక్కడ చూస్తే ఇక్కడ దొరుకుతలేడు, ఇక్కడ చూస్తే ఇక్కడ దొరుకుతలేడు, ఎక్కడ చూస్తే ఎక్కడ దొరుకుతలేడు, ఏడున్నాడో ఎక్కడున్నాడో ఏ రాళ్ళ పొంటి ఉన్నాడో, నేను ఏం చేయాలి, ఎవరింటి కాడ ఉన్నాడో అసలు దొరుకుతలేడు, ఏం చేయాలి, రే జర రమ్మను, జర రమ్మను, జర రమ్మను. ఏమో చూడు ఇక ఏ మా మా రాని నా మనవడు రాని రాని ఆమె వచ్చి వచ్చినాక వాని సంగతి చెప్తా. ఇంట్లో తోలుతా కారం పొడి పోసి వాడిని ఎట్ట తోముతానో చూడు. ఇక వాళ్ళ నాయన వస్తుండ, ఏం చేయాలో, నన్ను ఎంత కొడతాడో ఆయన ఎంత కొడతాడో ఏమో. ఇక ఇంట్లో ఇంట్లోకైతే రాని, వాళ్ళ ఇంట్లోకి వచ్చినాక వాడిని కా- ఇంట్లో తోలి ఇంత కారం పొడి పోసి ఇక కొడతా, మళ్ళీ పోతే పోరగాళ్ళ సొప్పి పోకుండా చేస్తా. ఇక అసలు చెప్తే వింటలేడు. ఇక రారా నువ్వు.
ఓ పిల్లగా, మీ అమ్మ పిలుస్తుంది పో. ఈ- ఈయన ఆడతాడు పొమ్మంట వాడు. ఆ, ఏం గోటీలు ఏం కథ.
ఏ? ఆ, పోతున్నా తీ. ఓ బాగా మాట్లాడుతున్నావు నువ్వు కాకుండా వీడ గోట్లాడితే నీకేంది? మొత్తం పిలుస్తుంది మా అమ్మ. పోతున్నా తీ. ఏ పిలుచుడు పిలుస్తుంది, గోటిలాడు ఏం ఆడనియది. నీ అవ్వ ఒకటే పిలుచుడు పిలుస్తుంది, ఏం పని లేదు. ఏందే ఒకటే పిలుచుడు పిలుస్తున్నావు? నీ అవ్వ నీకేం పని లేదే. ఈ ఏందే ఒకటే పిలుచుడు పిలుస్తున్నావు? ఈ ఆ పోరాలందరికీ నా గోటిలు అన్నీ దొబ్బుకోవా. ఏవో పని ఉన్నట్టు పిలుస్తున్నావు, ఏం చెప్పు.
ఏం పని ఉండదారా?
ఈ
ఏం పని ఉండరా ఇంట్లో? ఒకటే ఆటలా, ఒకటే ఇటు ఇటు తిరుగుడు అటు తిరుగుడు అటే ఉండరా?
ఆటలే అంటే
అక్క బావ వస్తారంట. ఆ అక్క బావ వస్తారంట.
ఈ
ఏం కూర ఉండద్దా? ఏం కూర దేవా? ఏమైనా తీసుకురాపో, పోయి ఊళ్ళో పోయి ఏమైనా తీసుకురాపో.
ఏం కూర? ఆ కూర
నా తన పైసలు లేవు కదా, నువ్వు కష్టం చేస్తలేవు, నాకు ఇస్తలేవు. పో, నా తను ఎక్కడ మీ నాయన కూడా నన్ను తిడతాడు. నా- నా తన పైసలు లేవు, జర తీసుకో, సామాన్ తీసుకురాపో పోయి. నువ్వు ఏ ఒకటే ఆట ఒకటే ఆట నారా? ఆట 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 ఈ ఆట పోగెడుతుందారా నీకు? ఆ నీకు తెలియదు, ఆడికెళ్ళి తేవాలరా నేను?
ఏ అవన్నీ తెలియదా? ఈ అట్లా కా- అట్లా కాదే, నేను ఇప్పుడు ఏమైనా పని పోతున్నా.
నిన్ను కదా ఆడికెళ్ళి తేవాలరా? ఆ పో- పోకుంటే నువ్వు ఎందుకు పోతలేవు?
ఆ, నా- నేను పుట్టపోలేనే చదువుకోవాలి, ఏడదేవాలనేది ఇప్పుడు కాదే.
ఎందుకు పోతలేవు? మరి మరి ఎట్లా చదువుకుంటూ తెచ్చుకుంటలేరా నిన్ను? నువ్వు అన్నావా? నువ్వు ఏం అంటావా?
మొరో మొరో మొత్తుకున్నా ఇయ్యకే ఇయ్యకే అంటే పోతుంది మన అక్కగైనా మా అక్క కానీ. నేను ఫోన్ ఎవడు చేయమన్నా నిన్ను?
ఊకుంటూ ఊకుంటూ రారా, ఇయ్యకుంటూ ఊకుంటూ రారా? ఎట్లా దాటిపోరా అందరు అందరు.
నిన్ను ఫోన్ ఎవడు చేయమన్నాడు? మెల్లగా రమ్మను, పైసలు ఉన్నప్పుడే రమ్మను.
మరి ఇయ్య- ఎన్ని రోజులు పోయి? ఇప్పుడు రెండు నెలలు, రెండు నెలలు పోయి నా నా బిడ్డ నా జీవి గుంజదా?
ఈ రెండు నెలలు అయిపోయింది. మరి ఇంట్లో ఉన్నాయా పైసలు? ఏంటే మరి ఇయ్యి ఇయ్యో రెండు వందలు ఇయ్యి.
తేవాలి, నువ్వు కష్టం చేసి తీసుకురావాలి.
ఈ అవ్వ
నన్ను తేవాలంటే నేను ఉన్న కాడికి కట్నమే ఇత్తి, నేను ఎడికెళ్ళి తేవాలరా?
సార్ నాతో రూపాయలే ఏం చేసుకోవడం చేసుకోపో, నాతో రూపాయలే.
చేతికెళ్ళిన పిల్లగానివి ఒక రూపాయి కాదు, ఒక రూపాయి లేకుంటే ఎటు చేతావు? చేసుకురా పో, చెదిపోతుంది. వాళ్ళు వస్తే వాళ్ళని వస్తే చెదిపోతుంది.
ఆ, పోదు.
ఇంట్లో ఏం లేవు. మీ నాయన కూడా ఒక్క పైస తెత్తలేడు, ఏం లేదు. ఆయన ఆ తాగటానికి ఆయనకు చాలతలేవు. పో, ఎడికెళ్ళగంటే ఆట ఆడుతున్నావారా? రేపు ఎండ వచ్చినాక గట్టిన ఆడతావారా నువ్వు? ఆ ఇటనే అంటావారా నువ్వు? ఆ వద్దు, అట్లా అనొద్దు.
ఈ అవ్వ నువ్వు ఇగో నువ్వు అన్న నా అన్ని ఆగం చేస్తున్నావు. వాడు ఏనన్నా చేస్తా తీగ నీ అవ్వ.
కాదు, ఆ, మరి నేను అడికెళ్ళి తేవాలరా? నేను ఇన్ని కదా, నేను అడికెళ్ళి తెచ్చి ఇయ్యాలి.
ఈ అవ్వ ఏం చేయాలి? ఈ అవ్వ చెప్
ఆ, పో పో, ఏమో జల్ది రావాలి నువ్వు పోయి,
ఏదేవాలి ఇప్పుడు? ఏం కథ? ఎటు పోవాలి? ఈ అవ్వ
జల్ది రావాలి. నీ సంగతి చెప్తా మరి.
ఏం చేయాలి? ఎటు పోవాలి?
ఓ
ఈ అవ్వ ఏడ తేవాలి? ఏం కథ? ఈ అవ్వ ఏం చేయాలి? మొన్న మంగళవారం నాడు ఇంకా మళ్ళీ చచ్చిపోయాడు. కర్రెకొని అయితే బొందలగడ్డ పడేసిర్రు. ఎవ్వ ఏమన్నా కానీ అది తీస్ దొరికింది అనుకో, తీసుకొని అన్న తిత్తి తీస్తాం, ఇక తీసుకొచ్చి మా బావ పెడతాం. ఇక ఏమన్నా కానీ ఈ అవ్వ మరి ఏం చేయాలి? అక్క పోనా పోతా పో. కర్రెకోడి గీనే ఉండే ఎటు పోయింది? ఎక్కడైనా పట్టుకోపోయిండా? గీనే వేసినాక చూసిన దొరికితే బాగుండు.
ఏంద్రా మరి గాడి తిరుగుతుంది ఏమైందా? ఏమో కర్రకొన్ని కాడ ఎవడో బాగా చేస్తే దానికోసానికి ఉన్నదని ఇసుకపోదాం వచ్చిన ఎవరిడికే ఏమో దొంగ ఎక్కడికి వచ్చినారు? గొర్రెప్పుడు బతావరా నువ్వు? ఏమో ఏది నీ ఆడ గొర్రెలా? నువ్వు దేశమంతా తిరుగుతున్నావు గొర్రె గొర్రెకి ఏంద్రా? ఒక్క తాసిరి కొన్ని గారు మేము పుసుకున్న గిటి ముఖాన్ని దొడ్డికి వచ్చే వరకు మన కుంజలి పిల్లలు దేవులు ఆడుతా ఉన్నాయరా. ఇక దాయేమో అనుకున్నాను దేవులు ఆడుతుంటే తాసిరి కొన్ని గిడమ దేవులు
వచ్చినోడు ఏరుకోడు పోక ఇక నాయముడు వాడేందే. ఇక నా బాధ నాకుంటే నీ బాధ నీకుండి. ఆ మంచిగా ఉన్నది. ఇగో ఈ పువ్వు గులగుల పెడితే ఇలా లేపి గోగుమని చెప్తున్నా నీకు. ఇగో ఈ పువ్వు గులగుల పెడితే ఇలా లేపి గోగుమని చెప్తున్నా నీకు. నీకెందుకు? ఇగో బొందల పొడి తిరుగుతా, గొర్రెల పొడి తిరుగుతా, దయ్యాల పొడి తిరుగుతా, నీకెందుకు? నువ్వు కాబట్టి నుంచి మంచిగా ఉన్నావు. నా బాధ నాకుంటే నీ బాధ నీకుంది. నాకు కనబడతలే, నా బాధ నాకుంది. ఈ ముసలోడు మంచిగా ఉన్నాడు. ఎటు పోయింది అది? దొరుకుతలేదు. ఎటు పోయింది? ఏం కథను? ఇజ్జత్ పోయే కాలమా? ఎటు పోయింది?
అందుకనే మా దగ్గర హాయిగా పోతుంది. ఏవా చెప్తే కానీ మందికి ఏ అక్క ఎవడైనా చూస్తే భయపడరా నీ ఎవరు తప్ప చేసే గిట్టుంటే దొంగతనం ఎవడో తీసుకొచ్చి.
అగో కాడు ఉందిగా. ఇక నేను ఇదంతా తిరగబట్టి ఇక కాళ్ళకు తాడు ఓడిపిండో ఏమో. అవ్వా జర ఆగే దండం పెడతా, మా అక్క బావ వస్తురట. జర ఆగే, జర దొరికే, జర దొరికే. అయ్యో ఉరుకుతా ఉంది కర్రకోడి.